ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. ఓం నమో భగవతే రుద్రాయ. వటవృక్ష చింతామణి శ్రీ గురు దక్షిణామూర్తయే నమః. మనము ఈ నూట అరవై రెండవ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణంలో వేదవ్యాస మహర్షి ఏ విధంగా ఆ విశ్వ జననీ జనకులైన పార్వతీ పరమేశ్వరులకు నమస్కరించి, విఘ్ననాథుడైన గణేశును కూడా నమస్కరించి ఈ శివ మహాపురాణమును వర్ణించారు. నైమిషారణ్యములో ఉండేటువంటి ధర్మనిష్ఠా పరాయలు, తపోనిష్ఠా గరిష్ఠులు అయినటువంటి ఆ శౌనకాది సకల మునులు భక్తి శ్రద్ధలతో సూత మహాముని ప్రశ్నించగా అంత సూతులు వారు బ్రహ్మనారద సంవాదముతో కూడుకున్నటువంటి శ్రీ శివ మహాపురాణం రుద్ర సంహిత సతీఖండములో తెలిపినటువంటి అంశములను ఆ శివానుగ్రహం చేత మనం తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ, వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మరలా బ్రహ్మదేవుడు అంటున్నారు, నారదా, ఆ విధంగా శ్రీ మహావిష్ణువు బ్రహ్మదేవుడనైనటువంటి నేను అక్కడ ఉండేటువంటి దేవతలను ఋషులు అంత ఇతరులందరూ కూడా కీర్తించగా మహాదేవుడు ఆ పరమేశ్వరుడు సర్వేశ్వరుడు దేవదేవుడు మిక్కిలి ప్రసన్నుడయ్యాడు. తదుపరి చంద్రశేఖరుడు సమస్త ఋషులకు కూడా దేవతాదులకు కూడా తన యొక్క కృపాదృష్టిని ప్రసాదించాడు. బ్రహ్మదేవుడనైనటువంటి నన్ను విష్ణుదేవుడిని యొక్క సమాధానపరిచి అంత దక్ష ప్రజాపతితో ఈ విధంగా అంటున్నాడు మహాదేవుడు, ఓ ప్రజాపతి దక్ష, నేను చెప్పేటటువంటి దాన్ని శ్రద్ధగా విను. నేను నీ ఎడల ప్రసన్నుడయ్యాను, సమస్తమునకు కూడా ఈశ్వరుడును, సర్వస్వతంత్రుడను అయినప్పటికీ కూడా నేను భక్త అధీనుడనే ఉంటాను. భక్తి చేత నాలుగు విధములైనటువంటి పుణ్యాత్మలకు పురుషులు నన్ను నిరంతరము కూడా భజించుతూ ధ్యానిస్తూ ఉంటారు. అంతేకాదు ఓ దక్ష ప్రజాపతి, ఆ నలుగురు భక్తులలో కూడా ముందు వారి కంటే తరువాతి వారు నాకు శ్రేష్ఠులు. వారిలో మొదటి వారు ఆర్తత్రాణ పరాయణులు, వారు ఆర్తులు. ఇక రెండవ వారు జిజ్ఞాసులు. మూడవ వారు అర్థమును అర్థించేటటువంటి భక్తులు. నాలుగవ వారు ఆ నాలుగవ శ్రేణికి చెందినటువంటి వారు జ్ఞానులు, ఉత్తములు. మొదటి మూడు తరగతులకు కూడా చెందినటువంటి వారు సామాన్య శ్రేణికి చెందినటువంటి భక్తులయ్యా ఓ దక్ష. కానీ నాలుగవ శ్రేణికి చెందినటువంటి వారు విశేష మహాత్మ్యములు కలిగినటువంటి వారు. ఆ భక్తులందరిలో కూడా నాలుగవ వారైనటువంటి జ్ఞానులే నాకు మిక్కిలి ప్రియమైనటువంటి వారు. వారు నా రూపంలో అంగీకరిస్తూ ఉంటారు. వారికంటే ఎక్కువ ప్రియమైనటువంటి వారు ఇంకా నాకు ఈ ప్రపంచంలో, ఈ విశ్వంలో ఎవరు లేరయ్యా. ఇది సత్యం. నేను ఆత్మజుడు, వేద వేదాంతములందు పారంగతులైనటువంటి వారు, విద్వాంసులు, జ్ఞానం ద్వారా మాత్రమే నన్ను తెలుసుకునగలరు. మందబుద్ధులైనటువంటి వారు జ్ఞానం లేకుండా నన్ను పొందుటకు ప్రయత్నిస్తూ ఉంటారు. కర్మకు అధీనులైనటువంటి ఈ మూఢ మానవులు నన్ను వేదముల ద్వారా, యజ్ఞముల ద్వారా, దానముల ద్వారా, తపస్సు ద్వారా కూడా ఎన్నడూ ఎప్పుడూ కూడా నన్ను పొందలేరు. కనుక ఓ దక్ష, నేటి నుండి నీవు బుద్ధి ద్వారా పరమేశ్వరునకు నన్ను తెలుసుకుని జ్ఞానమును ఆశ్రయించవలసింది. సమాహత చిత్తుడివై నీ కర్మని నువ్వు చేయుము. ప్రజాపతి, నీవు ఉత్తమ బుద్ధితో నా రెండవ ప్రియవచనములను కూడా విను. నేను నా సగుణ స్వరూప విషయమందు కూడా ఈ గోప్యనీయమైనటువంటి ఈ రహస్యమైనటువంటి ధార్మిక దృష్టితో నీ ఎదుట ప్రకటిస్తూ ఉన్నాను. జగత్తునకు పరమ కారణ రూపమైనటువంటి నేనే పరబ్రహ్మను, నేనే బ్రహ్మను, నేనే పరబ్రహ్మను, విష్ణువును, సమస్తమునకు కూడా ఆత్మను అయి ఉన్నాను. ఈశ్వరుడను, సాక్షిని, స్వయం ప్రకాశకుడను, నిర్విశేషుడను. ఓ మునీంద్ర, నా త్రిగుణాత్మక మాయను స్వీకరించి నేనే జగత్తును సృష్టించి పాలించి సంహరిస్తూ ఉంటాను. ఆ క్రియలకు అనురూపముగా బ్రహ్మ, విష్ణువు, రుద్ర అనేటువంటి రూపములను ధరించాను. ఆ అద్వితీయ అనగా భేదము లేనటువంటి కేవలం విశుద్ధమైనటువంటి పరబ్రహ్మ పరమాత్ముడను అవు నాయందే అజ్ఞానులైన పురుషులు బ్రహ్మ, ఈశ్వరుడు మిగతా సకల జీవులను వేరు వేరు రూపములతో చూస్తూ ఉంటారు. మానవుడు తన శిరస్సు, చేతులు మొదలు అంగముల యందు ఇవి నా నుండి భిన్నములు అని పరకీయ బుద్ధిని ఎప్పుడునూ భావించడు. అలాగే నా భక్తుడు ప్రాణుల యందు నా నుండి భిన్నత్వమును చూడడు. ఓ దక్ష, నేను బ్రహ్మ విష్ణువు ముగ్గురము కూడా స్వరూపతః మేమందరము ఒక్కటే, ఒక్కరమే. సమస్త జీవరూపములము మేము. ఇట్లు తలంచి మా ముగ్గురిలో భేదమును చూడనటువంటి వాడు సదా శాంతిని పొందుతూ ఉంటాడు. ఇలా ముగ్గురు దేవతలలో కూడా ఎవరికైతే భేద బుద్ధి కలుగుతుందో అలా భేద బుద్ధి కలిగినటువంటి వాడు చంద్రుడు తారల ఉన్నంత వరకు నరకమున నివసిస్తూ ఉంటాడు. ఇది నిశ్చితము. ఓ దక్ష, ఎవరైనా కూడా విష్ణు భక్తుడై నన్ను నిందించినా, నా భక్తుడై విష్ణుమూర్తిని నిందించినా, నేను ఇంతకుముందు ఇచ్చినటువంటి శాపములు ఆ ఇరువురకు కూడా తక్షణమే సంప్రాప్తమవుతాయి. వారికి నిశ్చితముగా తత్వజ్ఞాన ప్రాప్తి కలుగదు అని శివ భగవానుడు దక్ష ప్రజాపతితో అన్నటువంటి ఈ యొక్క మహా వాక్యములను ఈ శ్రీ శివ మహాపురాణంలో బ్రహ్మదేవుడు నారద మహర్షి తెలియజేశాడు అని తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ వహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. మంగళం శ్రీ మహేశాయ సర్వభూతాంతరాత్మనే నీలకంఠాయ నిత్యాయ గౌరీనాథాయ మంగళం. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానంద రూపాయ సాంబదేవాయ మంగళం. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే ఓం నమో భగవతే రుద్రాయ వటవృక్ష చింతామణయే శ్రీ గురు దక్షిణామూర్తయే సచ్చిదానంద రూపాయ అర్ధనారీశ్వరాయ శ్రీ గురుమూర్తయే దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.